నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఇప్పుడు మనకి మార్చ్ నెలలో టారో ప్రిడిక్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే అసలు మొత్తం ఏ విధంగా ఉంటుందంటారు?
March month twenty twenty five.
March month
సరే, తప్పకుండా చూద్దాం. సో రెండు వేల ఇరవై ఐదు మార్చ్ మనం టారో ప్రిడిక్షన్స్ చేసే ముందు రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఓవరాల్గా మనందరికి ఎట్లా ఉండబోతుంది అని ఒక్కసారి ఒక్క ఎనర్జీ చూద్దాం.
మొత్తానికి ఇంకా
ఓకే ఓకే మార్చ్ నెల చూసుకున్నట్టయితే ఓవరాల్గా ఓకే రిలేషన్షిప్స్ అని ఎవరైతే ఎక్కువగా ఈ కార్డ్ రిలేషన్షిప్ కార్డ్ నాకు వచ్చిన కార్డ్, రిలేషన్షిప్స్ ఎవరైతే ఓల్డ్ రిలేషన్స్ ఉన్నాయో, ఎవరైతే మాకు వద్దు అనుకొని చాలా మంది చాలా మంది దూరంగా ఉంటూ ఉంటారు కదా, ప్రతి ఒక్కరికి సిస్టర్స్, సిబ్లింగ్స్, అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ, సో అవన్నీ కలుపుకుని వెళ్ళిపోతూ ఉంటే మీకు వా దాని ద్వారా వచ్చే మీ ఫ్యూచర్ ఏదైతే ఉంటుందో అంటే ప్రతి ఒక్కరికి బెనిఫిషియల్గా ఉంటుంది అనమాట.
ఓకే.
మీ రిలేషన్స్ని మీరు స్ట్రాంగ్గా ఉంచుకోగలిగితే that is number one energy ఇక్కడ చూపిస్తుంది. ఓకే యా రెండోది ఏంటి అంటే ఎక్కువగా అంటే ఓవరాల్గా మనం అందరము గణపతి ఆరాధన చేసుకున్నట్టయితే మార్చ్ నెల మొత్తం ఓకే ప్రతి ఒక్కొక్క రాశికి సంబంధించి ఏ దేవుడి ఆరాధన చేయాలన్నది మనం రాశుల ప్రకారం మాట్లాడుకుంటాము.
అవును.
కాకపోతే మార్చ్ ఎనర్జీ మాత్రం విఘ్నేశ్వరుడు ఆరాధన ఎంతగా చేస్తే అంతగా మనకి ఆబ్స్టికల్స్ అని ఏమైనా ఉంటే కనుక, మనకు అడ్డంకులు ఏమైనా ఉన్నా అవన్నీ తొలగిపోవడానికి చాలా హెల్ప్ చేస్తుంది అన్నమాట.
సో అందరూ చేసుకోవాలి విఘ్నేశ్వరుడు చెప్పాలంటే.
అందరూ చేసుకోవాల్సింది. కాబట్టి మార్చ్ ఎక్కువ రిలేషన్షిప్స్ గురించి మాట్లాడుతుంది కాబట్టి మీరు బ్రేకప్స్ అయిపోయిన రిలేషన్స్ కానివ్వండి, చాలా రోజుల నుంచి ఇంకా ఇంకా వెళ్ళాలి, ఇంకా మాట్లాడాలి, ఎవరికో వెళ్ళి కలవాలి అని ఎక్కడో ఒక చిన్న ఈగో అవన్నీ అడ్డొస్తూ ఉంటాయి కదా, అవన్నిటిని ఫస్ట్ దూరం పెట్టేసి వెళ్ళి వాళ్ళని కలిసి మాట్లాడితే అయిపోతుంది.
ఫస్ట్ మనకి
పేరెంట్స్ అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. ఇది ఓవరాల్ ఎనర్జీ. ఓకే,
మ్యామ్, ఇప్పుడు మార్చ్ మంత్లో టారో ప్రిడిక్షన్ ప్రకారం కుంభరాశి వారికి ఎలా ఉంటుంది?
మార్చ్ రెండు వేల ఇరవై ఐదు కుంభరాశి వాళ్ళకి ఎట్లా ప్రిడిక్షన్ ఏంటన్నది ఒక్కసారి చూద్దాం మనం.
ఎలా ఉంటుంది?
ఓకే, కుంభరాశి వాళ్ళు ఎవరైనా బేబీని ఎక్స్పెక్ట్ చేస్తుంటే yeah you can expect a good news. ఇంతకుముందు కూడా ఒకరికి అలాగే వచ్చింది. ఓకే, అదొకటి. అండ్ ఓకే, ఒక కార్డ్ ఏంటంటే అన్నెసెసరీ ఫ్రెండ్షిప్స్ నుంచి దూరంగా ఉండండి. ఓకే, అన్నెసెసరీ ఫ్రెండ్షిప్స్ అంటే బేసిక్గా ఈ కార్డ్ ఏంటో నేను క్లియర్గా చెప్తాను. ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్, ఓకే, ఇట్లాంటి వాటికి మీరు ఎంత దూరంగా ఉండగలిగితే మీ లైఫ్ అంత బాగుంటుంది అనమాట. అన్నెసెసరీ అంటే అవసరం లేని ఫ్రెండ్షిప్స్, అవసరం లేని రిలేషన్షిప్స్కి దూరంగా ఉండండి. ఆ రిలేషన్షిప్స్ వల్ల మీ లైఫ్లో చాలా చాలా ప్రాబ్లం రాబోతుంది ఫ్యూచర్లో. కాబట్టి అది ఒక్కసారి మైండ్లో పెట్టుకుని మీరు వేసే ప్రతి అడుగు, అంటే మీ చుట్టూరు చాలామంది వచ్చి మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు, బట్ అవన్నీ పక్కన పెట్టి మీ ఇంట్యూషన్ ఏదైతే ఉందో దాన్ని ఒక్కటే నమ్ముకోండి. ఒకవేళ మీకు కూడా ఏదైనా ఆలోచన వస్తూ ఉంటుంది, ఏం పర్వాలేదులే నేను ఇలాంటివన్నీ చేసేయచ్చు అని ఆలోచన వచ్చినప్పుడు మిమ్మల్ని మీరు ఎట్లా క్లియన్స్ చేసుకోవాలన్నది ఆలోచించండి. ఓకే, మైండ్ డైవర్షన్ చాలా చాలా ఇంపార్టెంట్ ఈ మంత్లో మీకు.
హ్మ్.
ఓకే, చైల్డ్ బర్త్ ఎవరైనా ఒకవేళ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే ఎస్, వాళ్ళకి మీకు మంచి అవకాశాలు ఉన్నాయి. అయితే మీరు ఇప్పటిదాకా ఆలోచన ఏదైతే ఉన్నాయో మీ ఆలోచనలు కొంచెం మార్చి ఆలోచించుకోవాల్సిన అవసరం చాలా చాలా ఉందన్నమాట. అంటే ఇంతకు ముందులాగే ఆలోచిస్తాను, ఇంతకు ముందులాగే నేను ఉంటాను, నేను ఇలాగే ఉంటాను, నేను ఇంకా మారను అంటే మాత్రం మీకు ఫ్యూచర్ కొంచెం ప్రాబ్లమెటిక్గా ఉంటుంది. కాబట్టి కొత్తగా ఆలోచించడం, న్యూ థాట్స్, న్యూ ఐడియాస్ తోటి ముందుకు వెళ్ళడం ఈ మంత్ మీకు. అంటే ఇప్పుడు జనరల్గా చెప్తున్నాము ఓవరాల్గా కాబట్టి, ఇండివిజువల్గా మనం ఈ రీడింగ్స్ చేసినప్పుడు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది వాళ్ళకి. జనరల్గా చెప్తున్నప్పుడు ఏమవుతుందంటే ఓవరాల్గా ఈ రాశి వాళ్ళకి చెప్తున్నాను కదా, కాబట్టి ఏంటంటే మీ ఆలోచన విధానాలు అవన్నీ మార్చుకొని కొత్తదనం.
హ్మ్. అవును.
అంటే ఇప్పుడు ఏదైనా చిన్న ఎగ్జాంపుల్, మీరు ఏదైనా బిజినెస్ చేస్తున్నారు, ఆ బిజినెస్ మొనాటన ఎప్పటి నుంచి అలాగే ఉంది, అదే ఇరవై ఏళ్ళ నుంచి అలాగే చేస్తున్నారు, ఏ మార్పులు చేయలేరు. మీరు బ్రాండింగ్ చేసుకోవట్లేదు, మార్కెటింగ్ చేసుకోవట్లేదు, మీరు ప్యాకింగ్ మార్చుకోవట్లేదు అంటే ఆ బిజినెస్ ముందుకు వెళ్ళదన్నమాట. నలుగురిలోకి వెళ్ళాలి అంటే ఇదంతా ఓవరాల్గా అన్నీ మార్చాలన్నమాట. ఇది ఒకటి మీరు కాస్త గమనించుకోవాల్సిన విషయం.
హ్మ్.
యా, ఇది పొలిటికల్ రిలేటెడ్ కార్డు. సో ఈ రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీ మీ పైన ఉన్న ఎవరైతే బాసెస్, పాలిటిక్స్లో ఏదో హైరార్కీ ఉంటుందో, ఓకే, మీరు ఏ లెవెల్లో అని ఉండొచ్చు పాలిటిక్స్లో, మీ ముందు లెవెల్ వాళ్ళతోటి మీకు కొంచెం ఇబ్బంది వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీ పైన ఉన్న మీ బాసెస్ తోటి వాళ్ళతోటి మీకు కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అవి రాకుండా కొంచెం కేర్ఫుల్గా ఉండడం ఒకటి. రెండోది, రాంగ్ ప్రాక్టీసెస్ ఏవైతే ఉంటాయో, అనెథికల్ అండ్ రాంగ్ ప్రాక్టీసెస్ అంటూ ఉంటాం అన్నమాట. అంటే ఇంట్లో ఏది వస్తుంది అనమాట, ఏమొస్తుంది, కల్తీలు చేయడము, లేకపోతే బ్రైబ్, డబ్బులు వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకి పనులు చేయడం, ఇట్లాంటి వాటికి ఎంత దూరంగా ఉంటే లేకపోతే దొరికిపోతారు. కాబట్టి కేర్ఫుల్గా ఉండాల్సిన మంత్ ఇది.
హ్మ్.
సో అండ్ ఇంకొక వార్నింగ్ సైన్ ఏంటంటే ఈ రాశి వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ రిలేటెడ్ ఇష్యూస్ చాలా వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి అనమాట. రైడ్స్ అట్లాంటివి అవుతాయి. కాబట్టి ఆ విషయంలో కూడా ప్రాంప్ట్గా ఉండి మీరు ఏదైనా ట్యాక్స్ రిటర్న్స్ ఏదైనా ఫైల్ చేసుకోవాలన్నా, ఏదైనా పెండింగ్ పేమెంట్స్ ఏమైనా ఉన్నా అవన్నీ చేసేస్తే మీకు కొంచెం మెరుగ్గా ఉంటుంది. ఓకే, శని ఆరాధన ఎక్కువగా చేసుకోండి. అంటే నార్మల్గా వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు వినాయకుడు ఆరాధనతో పాటు మీరు శనిదేవుడికి ఆరాధన ఎవ్రీ సాటర్డే హనుమంతుడు ఆలయానికి, శనిదేవుడు ఆలయానికి వెళ్ళడం, శనీశ్వరుడు ఆలయానికి వెళ్ళి అక్కడ మీరు ఏవేవైతే మీరు ఎలా అయితే పూజలు చేయించుకోవాలనుకుంటున్నారో అట్లా చేయించుకోండి.
ఓకే.
అట్లానే ఓవర్గా స్పెండ్ చేసేసి ఎంత పెద్ద పూజ చేస్తే ఎంత ఫలితం కాదు, మీరు ఎంత క్లీన్గా ఉంటే మీకు అంత ఫలితం దక్కుతుంది. కాబట్టి ఇవి ఇప్పుడు ఏవైతే చిన్న చిన్న ఇండికేషన్స్ మనకి ఏవైతే ఉన్నాయో అవి.
హ్మ్.
అయితే మీకు ఎక్కువగా బోన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు అండ్ బ్యాక్ రిలేటెడ్ అంటే స్పైన్కి వచ్చే ప్రాబ్లమ్స్ ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి రెస్ట్గా ఉండడము, కేర్ఫుల్గా ఉండడము, ఏ అంత కాల్షియం రిలేటెడ్ ఫుడ్ ఎక్కువగా తినడం, ఇవన్నీ చేస్తే మీకు ఈ మంత్ అంతా క్లీన్గా వెళ్ళిపోతూ ఉంటుంది.
ఓకే.
Okay, me favourable colour for the month of March is yellow colour. So ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఎల్లో కలర్ గంధం బొట్టు పెట్టుకొని వెళ్తే సరిపోతుంది.
Yellow. చాలా చక్కగా తెలియజేస్తారు ma'am. Thank you so much.
నమస్తే అమ్మా.